రూతు గారి యొక్క చూడండి ఒకసారి, ఆవిడన్న మాటలు చూడండి. ఎవరైనా విడిచి వెళ్ళిపోతాం, ఫ్యామిలీని విడిచి వెళ్ళిపోతాం అంటుంది. అత్తమ్మా నేను నేను విడిచి వెళ్ళను, నేను విడిచిపెట్టను, నేను నా భర్త పోయినా సరే, మనకు ఆస్తుపాస్తులు లేకపోయినా సరే. అమ్మా ఏం చేశాడో తెలుసా? రూ నయోమి వాళ్ళ భర్త ఎల్క ఇద్దరు కలిసి ఏం చేశారంటే ఆస్తుపాస్తులు మొత్తం అమ్మేసుకుని వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి మొత్తం అంతా ఖర్చు పెట్టేశారు, అయిపోయింది. ఇప్పుడు రిక్తురాలుగా బెత్లెహేం బయలుదేరుతున్నారు. ఆమె వెధవరాలు అయిపోయింది, ఈవిడ వెధవరాలు, ఏ దిక్కు లేదు, ఎక్కడో మూలని ఉండి ఎవ్వరికి కనపడకుండగా. ఎందుకంటే వాళ్ళని చూస్తుంటే, ఒక విధవరాలను చూస్తే సమాజంలో వెలివేయబడిన స్థితి. అంటే దేవుని స్తోత్రం చెప్దాం. ఈరోజు అదే పరిస్థితిలో నీవు నేను ఉన్నావేమో. విధవరాలను చూడగానే ఫంక్షన్లో అక్షింతలైనవారు నిన్ను, ఏ ఎదముండొచ్చిందిరా, ఎదురు వచ్చేసిందిరా పొద్దుటని, ఏ వెనక్కి నడు. అది సమాజంలో గౌరవం ఏంటంటే విధవముండా అంటారు. ఎదురొస్తే ఒప్పుకోరు, ఫంక్షన్కి వస్తే ఒప్పుకోరు, అక్షింతలు వేయడానికి ఒప్పుకోరు, పేరెంటాలు ఉండడానికి ఒప్పుకోరు. వారి మాటనికి పక్కన పెట్టేటువంటి ఈ సమాజంలో ఈ సమాజంలో ఏమి చెయ్యాలో దిక్కు తోచక అత్తగారు ఇంట్లో ఉంటే ఈమె చేసిందంటే, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందుతాను, మరణము తప్ప నన్ను ఏదైనా ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా. స్తోత్రం చెప్పు గట్టిగానే చెప్పు, గట్టి స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని జనాంగమా, ఇటువంటి బ్రతుకు కలిగి ఉన్నప్పటికీ బోయాజు అనే వ్యక్తి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్తాను గట్టిగా హల్లెలూయా. చక్కగా పరిగె ఏరుకోవడానికి వెళ్ళిందండి. బోయాజు చూశాడు, అమ్మా నీ ఊరెక్కడా, నేను ఎక్కడ, అంతా విన్నాడండి, అంతా విన్నాడు, అంతా విన్నాడు. ఆ పొలాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ పొలం అనగా దేవుని మందిరమును విడిచిపెట్టి వెళ్ళొద్దు. నువ్వు వచ్చావు రైటే, నువ్వు ఒక విధవరాలుగా ఉన్నావు, నీ బ్రతుకు ఒక విధవరాలుగా ఉంది రైటే, నీ వంశము ఎన్నికలేనిగా ఉంది రైటే, నువ్వు సమాజంలో వెలువైపడ్డావు రైటే, నువ్వు సమాజంలో అవమానంగా ఉన్నావు రైటే. నా దేవుడు అంటున్నాడు, ఈ రోజు నువ్వు దేవుని మందిరములోకి అనగా బోయాజు పొలములోనికి నువ్వు వచ్చావు కాబట్టి ఇక్కడ దేవుని స్తోత్రం చెప్తాం. ఏంటంటే ఆశీర్వాదం రెండో అధ్యాయము అందరూ తీర్చేద్దామండి. రెండో అధ్యాయము పదకొండో వచనం, రెండో అధ్యాయం పదకొండో వచనం చదువు అందరు కలిసి. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నువ్వు ఎరగని జనమునొద్దకు వచ్చితివి. అలా చూడండి అమ్మా, ఏం చేసిందంట? ఏం విడిచిపెట్టిందంటమ్మా? నీ తల్లిదండ్రులను విడిచిపెట్టేశావు, నీ జన్మభూమిని విడిచిపెట్టేశావు, ఈ అంతటిని కాదనుకుని వచ్చారు. ఇక్కడ ఉన్న ప్రియమైన దేవుని జనాంగమా, ఈ లోకంలో ఉన్న దేన్ని కాదనుకుని ఈ రోజు నువ్వు ఆలయంలో ప్రవేశించావు. గడియ దేవుని స్తోత్రం చెప్పు. ఒక భర్త నిన్ను తిడుతున్నప్పటికీ, నీ బిడ్డలను తిడుతున్నప్పటికీ, ఏ అత్తమాను ప్రార్థన ప్రార్థన అంటావు, ఏం జరిగింది నీకు అని అంటున్నప్పటికీ, హల్లెలూయా, దేవుడు ఏం చేశాడు నీకు అని నిన్ను ఇరుగు పొరుగు వారు అంటా ఉన్నప్పటికీ, దేవుడు చేసిన ఏంటి? నీ బ్రతికి విధవరాలే కదా, నీకు వంశం లేదు కదా, నీకు గోత్రం లేదు కదా, నీకు ఊరు లేదు కదా, నీకు స్థలం లేదు కదా, నీకు ఇల్లు లేదు కదా, నీకు భర్త లేడు కదా, ఈ విధంగా నానా హింసలు పెడుతున్నప్పటికీ ఆమె ఎక్కడికి చేరిందో తెలుసా? ఎక్కడ చేరింది? బోయాజు పొలంలోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. బోయాజు పొలంలోకి వచ్చిన తర్వాత అంటున్నాడు, దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? చదువుదాం అందరిగా చదువుదామా? యెహోవా, అందరిగా చదువుదాం. యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇక్కడ దేవుని స్తోత్రం చేద్దామా? యెహోవా మీరు చేసిన దానికి ఈరోజు దేవుడు ప్రతిఫలం ఇచ్చును గాక. ఇక్కడ దేవుని స్తోత్రం చెప్పు. రూతు వలె ఒక హింస, రూతు వలె ఒక నింద, రూతు వలె ఒక అవమానం, రూతు వలె ఒక వైధవ్యం, రూతు వలె ఒక వంశం లేని దానిగా, రూతు వలె ఒక గోత్రం లేని దానిగా ఈ రోజు నువ్వు సమాజంలో ఉంటే కనుక నా దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం. చేతుల దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఆయన నీకు ప్రతిఫలం ఇస్తానని ఆయన వాగ్దానం ఇస్తాడు. ఎందుకంటే నువ్వు నమ్మి వచ్చావు కదా. నువ్వు అందరినీ కాదనుకుని నీ తల్లిదండ్రులని, నీ భర్తని, నీ బిడ్డల్ని, లేకపోతే నీ పొరుగు వారిని నేను ఎంత అనుకున్నప్పుడు కూడా నువ్వు నిలబడి దేవుని మందిరం విడిచిపెట్టకుండా దేవుని యొక్క ఆలయ పనుల్లో కానీ, ప్రార్థనలో కానీ, పరిచర్యలో కానీ, సహవాసంలో కానీ, సువార్తలో కానీ, నువ్వు ఇవ్వటంలో కానీ నువ్వు ముందున్నావు కదా. ఎన్ని వచ్చినప్పటికీ ఆయన అంటున్నాడు, నువ్వు చేసిన దానికి దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు చేసిన దానికి దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చును గాక. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. రెండోది కింద కింద ఉన్నది, కింద లైన్ చదువుదాం.
ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నువ్వు వచ్చేటివి. ఎందుకు వచ్చావమ్మా? యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి ఇక్కడికి వచ్చావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడిని రక్షించును గాక. నీకు అపాయమేమీ రాదు. నీ కుడి ప్రక్కన వెయ్యి మంది, నీ ఎడ ప్రక్కన వెయ్యి, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూళ్ళను, ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ యొద్దకు రానే రాదు. దేవుని స్తోత్రం చెప్దాం. ఎందుకంటే నువ్వు ఆయన రెక్కల క్రిందకు వచ్చేసావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయంకరమైన వ్యాధుల నుండి దేవుడు నిన్ను తప్పించును గాక. అవును, దాని నుంచి చైనాలో స్టార్ట్ అయింది ఒక భయంకరమైన వైరస్. హాస్పిటల్ కాళ్ళే భయప ఒక భయాందోళన భయాందోళన కలుగుతుంది. కొన్ని కొన్ని వాగ్దానాలు చూస్తుంటే భయం వేస్తుంది. కొన్ని కొన్ని సంఘాల్లో వాగ్దానాలు వచ్చినాయి, పెద్ద పెద్ద సంఘాల్లో ఆ వాగ్దానం చూసినట్టు భయం వేస్తుంది. ప్రియమైన దేవుని జనాంగమా అంటున్నాడు, ఒక నిన్ను నేను ఏం చేస్తానంటే సురక్షితంగా కాపాడుతాను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామండి. మూడవదిగా మూడవ మూడో మూడో చూడండి, మూడో ఆశీర్వాదం, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునుగాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన నీకు ఏ బహుమానం అంటమ్మా? అమ్మా ఏ బహుమానం చెప్పాలి? ఏ బహుమానం? బహుమానంలో అసంపూర్ణమైన బహుమానం కాదు, సంపూర్ణమైన బహుమానం. ఎలాగది? అది ఏ విధంగా జరుగుతుంది? తీరా చూస్తే నాకు ఎవరు భర్త లేడు, ఒక బిడ్డలు లేరు, కానీ పని భర్త పని చనిపోయక ముందు పని బిడ్డలు పుట్టారా? అది కూడా లేదు కదా, ఆధారం లేదు కదా. అసలు నాకు ఎలాగా ఈ బహుమానం ఎలాగయ్యా, అసలు ఎలాగ జరుగుతుంది అని నువ్వు అనుకుంటున్నావు కదా. నువ్వు ఈ రోజుని అసలు ఏంటి నా పరిస్థితులన్నీ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇక నేను ఎలాగ పైకి వెళ్ళగలను, నాకు ఏ విధమైన ఛాన్స్, చాయిస్, అవకాశాలు నాకు లేవు కదా. నా బ్రతుకు చూస్తే ఎలాగా, నా భర్త బ్రతుకు చూస్తే ఎలాగా, నా బిడ్డల పరిస్థితి చూస్తే ఎలాగుంది, నేను ఏమైపోవాలి అని అనుకుంటా అనుకున్నట్లయితే కనుక అంటున్నాడు దేవాతి దేవుడు, ఒక రూతుకి ఇచ్చినటువంటి వాగ్దానం, రూతుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, దేవుడు నిన్ను ఆ సంపూర్ణమైన బహుమానము ఇచ్చునుగాక. స్తోత్రం. ఏ రూతుకి ఇవ్వలేదా అమ్మా? రూతుకి ఇవ్వలేదమ్మా? చెప్పండి, రూతుకి ఇచ్చాడు ఇవ్వలేదా? చెప్పాలి, రూతుకి ఇచ్చాడు ఇవ్వలేదా? దేవుడు బోయాజు రూతుని పెళ్లి చేసుకోవడం. రూతుకి ఎవరు పుట్టారు? రూతుకి ఎవరు పుట్టారు? పేజ్ వెనకలది ఆఖరు ఆఖరు లైన్, ఆఖరు అధ్యాయం.
పెరేసు ఎస్రోను కనెను, ఎస్రోను రామును కనెను, రాము అమినాదాబు నయోస్సను కన్ను, నయోస్సను సల్మాను కన్నెను, సల్మాను బోయాజు ఒబెదుని కనెను, ఒబెదు యెషయాని కనెను, యెషయా దావీదుని కనెను. దావీదు గారికి నాన్నమ్మ పొజిషన్ వచ్చేసింది. దేవునికి స్తోత్రం. దగ్గర దేవుని స్తోత్రం చెప్పు, గడి దేవుని స్తోత్రం చెప్పు. ఈ రోజు ఈ మధ్యాహ్న సమయంలో దేవాతి దేవుడు నీతో నాకు సెలవిచ్చిన మాట, ఒక రూతుకి ఇచ్చినటువంటి వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడును గాక. ఇంతకీ నేను ఎందుకు చెప్పాను? రూతు జీవితము మార్చబడింది, రూతు జీవితము నూతన పరచబడింది. దేవునికి స్తోత్రం. అది నా యొక్క ముఖ్యమైన టాపిక్. అది ఎలాగ మార్చబడింది? నూతన పరచడం అంటే ఏంటి? ఒకప్పుడు విధవరాలుగా ఉండేటువంటి ఈ జీవితము ఈరోజు సంసారిగా చేశాడు. స్తోత్రం. అది సార్ నూతన పరచడం అంటేనే. ఒకప్పుడు నీకు నీ యొక్క వంశం చూస్తే, నీ యొక్క అమ్మ, నీకు అమ్మమ్మ, లేకపోతే నీ యొక్క జన్మభూమిని చూస్తే కనుక మోయాబీల వంశం, తండ్రి కూతురు పుట్టిన వంశం అయినప్పటికీ అది లేదు, అది లేదు. యేసు ప్రభు గారి యొక్క వంశావళిలో నీ పేరు చేర్చబడింది. స్తోత్రం. నూతన పరచబడడం అంటే అది సార్. నూతన పరచబడడం అంటే ఏంటది? తను విడవకుండా రూతు చేసిన పని ఒకటే, విడవకుండగా అత్తగారితో పాటు వెళ్ళింది. దేవునికి స్తోత్రం. నీ దేవుడే, ఆ చెప్పండి, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నువ్వెక్కడ మరణం పొందుతావో అక్కడే నేను మరణం పొందుతాను. మరణము తప్ప మరి ఏది మనం యొక్క దేవుని సన్నిధి నుండి వేరపరచ బడదు. దేవునికి స్తోత్రం. అలాగా నువ్వు నిర్ణయం చేసుకున్నట్లయితే అది నూతన పరచబడడం అంటే సార్. నేను ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే అంటు కట్టబ అంటు కట్టుట. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏం చేయాలంటమ్మా? అంటు కట్టబడ్డం. ఎందుకంటే ఒక చెట్టు బాగా ఫలవంతంగా ఉంది, ఫలాలు ఇస్తున్నాయి, పువ్వులు ఇస్తుంది, సువాసన ఇస్తుంది, నీడనిస్తుంది, చక్కగా పచ్చగా ఉంటుంది. అయితే ఈ చెట్టుకి, ఈ మిగిలిన చెట్టుకి ఏ విధంగా ఫలము కానీ, పువ్వు కానీ, పుష్పం కానీ, లేకపోతే నీడ కానీ ఏది లేనప్పుడు ఈ చెట్టుని తీసుకొచ్చి, ఈ కొమ్మను తీసుకొచ్చి దాన్ని చెక్కి, దీన్ని చెక్కి, దీని రెండింటిని కలిపి ఏం చేయాలంటండి?
అంటు కట్టాలి. దేవుని స్తోత్రం కలుగాక. ఏం చేయాలి? అంటు కట్టబడాలి. ఎప్పుడైతే నువ్వు అంటు కట్టబడతావో, దేవునితో అంటు కట్టబడతావో, గట్టి దేవుని స్తోత్రం చెప్దాం. మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆ దేవునితో, దేవుని సహవాసముతో, దేవుని సన్నిధితో, దేవుని పరిచర్యతో అంటు కట్టబడతావో, నువ్వు ఫలించే దానిగా, అనగా రూతులాగా మార్చబడదువుగాక. స్తోత్రం చెప్దాం గట్టిగానే. ఇదంతా ఎవరిదండి? ఇదంతానే కోడల పరిస్థితి. అమ్మా ఇదంతా ఎవరిది? ఇది ఇదంతా ఎవరిది? ఇది కో మరి అత్తగారి పరిస్థితి ఏంటి? అత్తగారు ఎవరో రూతుకి? అది ముందు ముందు ముందేంటి? బోయాజును చేసుకోకముందు ఎవరో? బోయాజు తల్లి ఎవరో తెలుసా? మత్తయి సువార్త తీయండి, ఒకటో అధ్యాయం ఐదవ వచనం. నయోసోను సల్మాను కెనెను, సల్మాను రాహాబునందు, సల్మాను రాహాబునందు, సల్మానును రాహాబును ఎవరికన్నారు? బోయాజుని కానీ. అంటే బోయాజు తల్లి పేరు ఎవరండి? అమ్మా బోయాజు తల్లి పేరు ఎవరు? రాహాబ్ అండి. ఏంటి సార్ రాహాబు? ఈ రాహాబు ఎవరండి? వేశ్య. అమ్మా ఈ రాహాబు ఎవరు? తను ఎక్కడ నివాసం? అది తన నివాసం ఎక్కడ? యెరికో కోట. యెరికో కోట. యెరికో అనగా శపితమైనటువంటి గ్రామం అది. యెరికో అనగానే అది దొంగలు దోచుకునే గ్రామం అది. అది ఒక కొద్ది నిమిషాల్లో ఆ దాన్ని దేవుడు కాల్చివేస్తున్నాడు. కొద్ది నిమిషాల్లో దేవుడు దాన్ని నాశనం చేయబోతున్నాడు. కొద్ది నిమిషాల్లో దాన్ని దేవుడు మొత్తం అందరినీ కూడా నాశనం చేయబోతున్నాడు. అయితే ఈ రాహాబు ఎలా రక్షించబడింది? యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము తీద్దామన్న త్వరగా మీ బైబిల్ తెరవండి. యెహోషువ రెండో అధ్యాయంలోనే ఉంటుంది అది. ఆ రాహాబునకు వేశ్య ఉండెను, అదంతా మనకు తెలుసు కదా. తొమ్మిదో వచనంకి వచ్చాయి ఏమన్నది? రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను అనుకొందును, నేను ఎరుగుదును. మీ ఐగుప్తు దేశంలో వచ్చినప్పుడు చదవమా ఒకసారి. మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగో ఆరిపోచేసెను, యొర్దాను తీరమును అమోరీయుల ఇద్దరు రాజును సీహోనును ఓగును మీరేమి చేసితురో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితురో ఆ సంగతి వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం మాత్రమే ఉండదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్దాం. కొట్టు గట్టిగానే చప్పట్లు కొట్టు. హల్లెలూయా.
ఒక వేశ్య అండి, తన వేశ్య బ్రతుకు ఎలా ఉంటుందంటే తన సౌందర్యాన్ని, తన ఇచ్చినటువంటి దేవుడిచ్చినటువంటి ఆ శరీర అందాన్ని పాడు చేసినటువంటి పనికిమాలిన వ్యక్తి, కోరికలు విచ్చలవిడి కలిగిన వ్యక్తి, తన యొక్క కోరికల కొరకు తన శరీరాన్ని అమ్ముకున్న భయంకరమైనటువంటి వ్యభిచారి అవ్వచ్చు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ మాటలు నీకు అర్థమవుతున్నాయా? దేవుని బిడ్డలు ఇద్దరు వచ్చారు, వేగులు వారు వచ్చారు. దేవుడి గురించి విన్నదే, అయ్యో ఆ ఇజ్రాయేల్ దేవుడు గొప్పవాడు, ఆ ఇజ్రాయేల్ దేవుడు ఇజ్రాయేళ్ళు వస్తూ ఉంటే ఎర్ర సముద్రం విడిపోయిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఇజ్రాయేళ్ళు వస్తుంటే వాళ్ళకి ఆహారం కొరకు దేవుడు మన్నాని ఇచ్చాడంట. ఆ ఇజ్రాయేల్ వస్తుంటే వాళ్ళని బయట రప్పించడానికి దేవుడు పది తెగులు తెప్పించాడంట. ఆ ఇజ్రాయేళ్ళు వస్తుంటే ఆ మొదటి ఆ ప్రథమ ఫలం అందరూ ఐగుప్తులు అందరూ చనిపోయారు, కానీ ఇజ్రాయేల్లో ఒక్కడు చనిపోలేదంట. అయ్యో వీళ్ళు వచ్చి దారిలో వస్తుంటే ఓగు సీహోను రాజులు వీళ్ళ దేవుడు హతమార్చాడంట. వీరి దేవుడే దేవుడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు, గట్టిగానే గట్టిగా చెప్పమ్మా, స్వరం ఎత్తమ్మా, స్వరం లేదు, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వీరి దేవుడే దేవుడు. పైన ఆకాశం ఉంది కానీ కింద భూమి ఉంది కానీ ఎవరు కూడా దేవుడు లేడు, ఈయన మాత్రమే దేవుడు. ఈయన యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దామండి. విశ్వాస లిస్టులో రాహాబు విశ్వాసమును బట్టి దేవునికి స్తోత్రం. హెబ్రీ పత్రికలో రాస్తాడండి, రాహాబు విశ్వాసమును బట్టి. హల్లెలూయా. ఎక్కడ వేశ్య, ఎక్కడ లిస్టులోకి వచ్చేసింది పేరు? నీ బ్రతికేంటి, నీ ఉన్న పేరు, నీకున్నటువంటి ఆ యొక్క హిస్టరీ ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏ దేవుడికి అక్కర్లొద్దు. నువ్వు దేవుణ్ణి నమ్మితే కనుక గట్టి దేవుని స్తోత్రం చెప్పు. ఒకప్పుడు నీ బ్రతుకు నా బ్రతుకు అటువంటిదేనేమో. మన హిస్టరీ దేవుడికి అక్కర్లొద్దు, నీ బ్యాక్గ్రౌండ్ దేవునికి అక్కర్లొద్దు. నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే చాలు, నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచితే చాలు, ఈయనే దేవుడు నువ్వు కనుక నమ్మితే చాలు. నమ్మింది దేవుడు నమ్మింది కాబట్టి వాళ్ళిద్దరు వేగులు వారిని ఒక ఎర్ర తాడు, ఒక పగ్గం కట్టి ఇద్దరిని దించేసింది. బ్రతిమాలాడి బ్రతిమాలాడింది, అయ్యో నన్ను నా యొక్క కుటుంబాన్ని రక్షించండి, నన్ను నా కుటుంబాన్ని రక్షించండి అని దేవుణ్ణి బట్టి రక్షించింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగానే హల్లెలూయా. ఇక్కడ మనుషుల్ని పోవటం లేదు, లేకపోతే ఇంకొకరు పోవటం లేదు, దేవుడే. హల్లెలూయా. మీ దేవుడు దేవుడే. అక్కడ రూతు కూడా ఉంది, నీ దేవుడే నా దేవుడు. ఇక్కడ రాహ వేస రాహాబు కూడా అంటుంది, మీ దేవుడే నిజమైన దేవుడు.
మీ దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేడు. ఆ యొక్క యుద్ధం వచ్చినప్పుడు దేవుడు రక్షించాడు. యెహోషువ కుటుంబాన్ని అంతటిని రక్షించాడు. ఈ రాహాబు ఎవరిని పెళ్లి చేసుకుందంటే సల్మాన్ని పెళ్లి చేసుకుంది. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసింది చూడండి వంశం. అక్కడ యెరికోలో ఉన్నటువంటి ఆ శాపగ్రతి శాపగ్రాహికమైనటువంటి, లేకపోతే దొంగలు దోచుకున్నటువంటి ఆ గ్రామంలో నుంచి, ఆ యొక్క పట్టణంలో నుంచి ఆ కుటుంబము ఇజ్రాయేలు వంశంలోకి వచ్చేసింది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగానే. దేవుడు ఎంత చూడు. ఇప్పుడు రాహాబు ఎవరితో అంటకట్టబడింది ఇక్కడ చెప్పాలి? ఎవరితో అంటకట్టబడింది? దేవునితో అంటకట్టబడింది. తన యొక్క వంశాన్ని, తన గోత్రాన్ని, తన పేరు కూడా యేసు ప్రభు గారి యొక్క ఎక్కడ వచ్చేసింది? వంశావళి లిస్టులోకి వచ్చేసింది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. ఇప్పుడు అత్తగారు కోళ్ళు ఇందాక దెబ్బలాడుకున్నారా? చెప్పాలి. దేవుడు ఒక రూతును మార్చిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చలేడా? దేవుడు ఒక రాహాబును మార్చిన దేవుడు, రాహాబు జీవితాన్ని మార్చిన దేవుడు, రాహాబు లైఫ్ స్టైల్ని మార్చిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చలేడా? అయితే నువ్వు చేయవలసింది ఒకటే, నీ మనసును మార్చబడితే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు మనసు మార్చుకో. ఇంతవరకు పాతయన్ని విడిచిపెట్టు, నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టు. నేను ఒక అధ్యాయాన్ని మీకు చూపించి నేను ముగిస్తాను. ఒక అధ్యాయాన్ని ఎఫెసీ రాసిన పత్రిక అందరు తెరుద్దామండి. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించు. అందరు చెప్తాను ఒకసారి. కావున అందరు చెప్తాండి, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకోండి. గట్టి దేవుని స్తోత్రం చెప్దాం. చిత్తవృత్తి యందు ఏమన్నాడండి? చిత్తవృత్తి యందు ఏం పరచబడాలి? నూతన పరచ. చిత్తవృత్తి అంటే అంటే మనస్సు. మనస్సు మీ మనస్సులు మార్చబడినట్లయితే మన ప్రాచీన స్వభావాన్ని మనం వదులు కొల కొనగలిగినట్లయితే, ప్రియమైన దేవుని జనాంగమా, ఒక రూతు వలె లేకపోతే ఒక రాహాబు వలె మార్చబడాలంటే వాళ్ళ ప్రాచీన స్వభావాన్ని వదులుకున్నారు. గట్టిగా దేవుని స్తోత్రం కలుగును గాక. రాహాబు తన యొక్క వేశ్య జీవితాన్ని వదులుకుంది. రూతు తన స్వజనాన్ని, తన జన్మభూమిని, తన తల్లిదండ్రుల్ని, ఆ శాపగ్రస్తమైనటువంటి ఆ యొక్క వంశాన్ని వదులుకొని వచ్చింది. ఈరోజు నీవు నేను కూడా ఆ వదులుకొని, ఏంటి సార్ ఏం వదులుకోవాలి వివరించక్కల, కిందే ఉందో చూడండి ఒకసారి. ఏం వదిలించారంటే ఏడు విషయాలు చెప్పాడు కింద. ఏడు విషయాలు చూడండి ఒకసారి. ఏడు విషయాలు కింద నుంచి ఒకసారి చూద్దాం. కింద నుంచి ఇరవై ఐదో వచ్చి నుంచి ఇరవై ఆరు నుంచి అదొకసారి. కోపపడుడి కానీ ఏడు విషయాలు చెప్తాను. ఏడు విషయాలు ఇవి తీసుకోగలిగితే దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ వన్ నెంబర్ వన్ ఏంటండి? కోపం. అమ్మ ఏం తీసుకోవాలి? అమ్మ ఏం తీసుకోవాలి? ఒక నూతన పరచబడాలంటే, ఒక నూతనమైన వ్యక్తిగా నువ్వు మార్చబడాలంటే నీలో ఇంకా కోపంగాను ఉందేమో. కోపపడండి, కానీ ఏం చేయకూడదు? కోపపడండి, ఏం చేయకూడదు? పాపం. వాడిచ్చింది మాట్లాడండి. కోపపడుడు కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి. రెండవది రెండవది ఏం చేది? అపవాదికి సాతానికి చోటు ఇవ్వకండి. పాత వ్యక్తులు మళ్ళా కలుపుతూ ఉంటాడు, నువ్వు వద్దనుకున్న మళ్ళా కలుపుతూ ఉంటాడు. సాతానుగాడు అపవాది నిన్ను ఏం చేస్తాడో పడవేస్తూ ఉంటాడు. దాన్ని దూరపరుచుకుందువుగాక. రెండేని. మూడోది, దొంగుల వాడికి మీద దొంగిలిక అక్కర కొలవానికి పంచిపెట్టుటయు వీలు కలుగు నిమిత్తం తన చేతులతో మంచి చేయి పని చేయి. అమ్మ దొంగిలించవద్దు. అమ్మ ఏం చేయకూడదు? అమ్మ అయ్యా ఇంకా నీ జీవితంలో ఏంటి సార్ మమ్మల్ని అలాగంటున్నారు? ఏమో నాకు తెలియదు. అది నీకు కాని వస్తువు ఎందుకు నీ ఇంట్లో ఉంటుంది? నిన్నే నిన్నే అది నీది కాదు, అది నీ వస్తువు కాదు, అది నీ ఇంట్లో ఎందుకున్నది తెలియట్లేదు నీకు. ఏమో పొరపాటును తెచ్చేసి ఉంటావు, పొరపాటున వచ్చేసి ఉంటుందేమో. ఆ యొక్క స్వభావం మానేసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. పొలం నుంచి వత్త వత్త ఏ వంకాయ తేవకో, ఏ దొండకాయలు బెండకాయలు వద్దు మనకే. ఆఫీసులో యథార్థంగా ఉండు. ఎందుకంటే దొంగుతున్నావు? చివరికి దశం భాగాన్ని కూడా దొంగిలించుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. అది దొంగలు మూడు అయిపోయింది. నాలుగోది, ఇంకెందుకంటే టైం అయిపోయింది. నాలుగో చదువు ఒకసారి. వినివారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షమావృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు, కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రానికండి. హల్లెలూయా. అమ్మా నువ్వు మాట్లాడేటప్పుడు ఉప్పు వేసినట్టుగా ఉండాలి. ఇతరులకి నొప్పి కలిగించింది అనుకో, నీ మాటను బట్టి కొంతమంది దూరం అయిపోతున్నారు చర్చికే. నీకే వార్నింగ్. ఏ పలకరించడం చేత కదా నీకు, మంచిగా పలకరించు, దేవుని నమ్మిన వ్యక్తిగా పలకరించు. ఒకళ్ళొకళ్ళు మనం సహకరించుకుందాం, శుభములు చెప్పుకుందాం.
శుభవచనమే పలుకుదుము గాక. ఆమని చెప్పు. శుభవచనమే పలకాలమ్మా నువ్వు నీ పొరుగువారితోటి. ఎందుకమ్మా కాని మాటలు మాట్లాడతావు? నీ పొరుగువారితో కానీ నీ ఇంట్లో కానీ అది ఒక శుభవచనం పలకడం నేర్చుకోండి. ఏ బాబు ఎలాగైపోద్దంట, అలాగైపోద్దంట, నువ్వు నాశ ఎందుకండి కాని మాటలు, నువ్వు నాశనం అయిపోతావు, నీ బతికింతే ఎందుకు? ఎందుకు ఆ మాటలు కట్టిపెట్టు. దేని స్తోత్రం చెప్పు. విసర్జించ విసర్జించడం అంటే ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ మనలో ఉన్నాయి, అన్నీ మనలో ఉన్నాయి. విసర్జించుకుందుము గాక. నాలుగు అయిపోయినాయి. ఐదోది, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నావేమో అయ్యా, నువ్వు పరిశుద్ధాత్మను పొంది ఆ పరిశుద్ధాత్మను మరలా విడిచిపెట్టేస్తున్నావు. నువ్వు ఒకసారి పరిశుద్ధాత్మను పొందుకుంటున్నావో, ఆత్మాభిషేకాన్ని పొందుతున్నావో, దేవుని వరాలను పొందుతున్నావో, దేవుని బ్లెస్సింగ్స్ పొందుతున్నావో, ఏమైపోతున్నావు అంటే నీ అవసరం వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు, లేకపోతే ఇంకోటి వచ్చినప్పుడు దేవుణ్ణి దుఃఖపరుస్తున్నావు. అదేంటో నీకు తెలుసు, నేను చెప్పను. దేవుని దుఃఖపరిచే విధంగా ఉండొద్దు. ఆరవది, ఏడే చెప్తున్నాను కదా, ఆరవది సమస్తమైన, ఆరులో ఆరు విషయాలు ఉంటాయి. సమస్తమైన ద్వేషమును, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం విసర్జించుట, అన్నీ ఆరు. ఏడవది లాస్ట్, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణావృదులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు. గట్టిగా చేతులు దేవుని స్తోత్రం చేద్దాం. మీ ఇంట్లో వాళ్ళని క్షమించే ముందా నీ భర్తని, నీ భార్య, నీ బిడ్డల్ని, నీ పొరుగు వారిని, నీ ఇంటి పక్క వాళ్ళని, నీ ఆఫీసులో, నీ పొలములో, సంఘములో సంఘములో నువ్వు క్షమించగలిగినట్లయితే దేవాతి దేవుడు నిన్ను క్షమించి నీ మీద దయా కిరీటం ఉంచునుగాక. కానీ దేని స్తోత్రం చెప్దాం. అలాగా ఒక తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు విడిచిపెట్టుకుని వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి అతను బ్రతుకు ఏంటంటే ఒక పందులు పట్టుకెళ్ళిపోయినట్టు బ్రతుకు, సమస్తాన్ని దుర్వ్యాపారము చేత పాడు చేసుకున్నటువంటి వ్యక్తి. తన శరీరాన్ని పాడు చేసుకున్నాడు, తన యొక్క డబ్బును పాడు చేసుకున్నాడు, తనకిచ్చిన విలువైనటువంటి ఆ సంవత్సరం లేకపోతే ఆయుష్ను పాడు చేశాడు. అన్నీ పాడు చేసుకున్న తర్వాత మరలా దే మళ్ళీ తండ్రి వద్దకు వచ్చాడు. స్తోత్రం. అన్నీ విసర్జించుకున్నాడండి. అవన్నీ విసర్జించుకుని మరలా ఏం చేశాడంటే దేవుని దగ్గరికి వచ్చాడు. దేవుడు ఆ తండ్రి వెంటనే కౌలించుకుని, అయ్యా నా బిడ్డ తిరిగి వచ్చాడు కాబట్టి ఈ బిడ్డకి ఆ వస్త్రాన్ని తీసివేసి ప్రశస్త వస్త్రం వేయండి, ఒక ఉంగరాన్ని తొడగండి, ఒక బలి పశువును వధించండి, మనం అంతా కలిసి సంతోషిద్దాం. గడ్డ దేవుని స్తోత్రం చెప్పు. హల్లెలూయా. అటువంటి నూతనత్వము దేవుడు మనకు, మన కుటుంబాలకి, మనందరికి బిడ్డలకి అనుగ్రహించును గాక.